ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. ఈరోజు మంగళవారం, జనవరి 7వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు తిథి అష్టమి, సాయంత్రం 4:28 వరకు ఉంటుంది. తదుపరి నవమి. ఈరోజు నక్షత్రం రేవతి, సాయంత్రం 5:51 వరకు ఉంటుంది. తదుపరి అశ్విని. ఈరోజు యోగం హరిగా, తెల్లవారుజామున 2:05 వరకు ఉంటుంది. తదుపరి శివం. ఈరోజు కరణం విష్టి, ఉదయం 5:25 వరకు ఉంటుంది. తదుపరి భవ, సాయంత్రం 4:28 వరకు ఉంటుంది. ఈరోజు వర్షం ఉదయం 6:29 నుండి 8 గంటల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:53 నుండి 9:38 వరకు మరియు తిరిగి 11:03 నుండి 11:53 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 3:09 నుండి 4:35 వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం మధ్యాహ్నం 12:18 నుండి 1:44 వరకు ఉంటుంది. ఈరోజు యమగండకాలం ఉదయం 9:27 నుండి 10:53 వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 3:34 నుండి 5:05 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు ధనుసు రాశిలోను, చంద్రుడు మీనరాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:36 ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలకు ముగుస్తుంది. ఈరోజు దిశశూల ఉత్తర దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, మగ, పూర్వఫల్గుని, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, శ్రావణ, శతభిషం, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రాలు. ఈరోజు చంద్రబలమున్న రాశులు వృషభం, మిథునం, కన్య, తుల, మకర, మీనరాశులు. ఈరోజు లగ్న కుండలి ఈ విధంగా ఉండబోతున్నది. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.